కన్నతల్లి, బాబీ అలాగే అభి వీళ్ళు ముగ్గురు కూడా స్కూల్కి అలా కారులో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న కన్నతల్లి ఇలా అంటూ ఉంటుంది. ఇది కదా కావాల్సింది అభి సార్, మన ముగ్గురం ఇలా కలిసి ఉండాలి, మన ముగ్గురం ఇలా ఎక్కడికైనా వెళ్ళాలి, నాకు కావాల్సింది ఇదే, ఇలాంటి రోజు ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పి స్వర అనుకుంటుంది.
కింద నువ్వు
ఇక వాళ్ళిద్దరినీ కూడా దించేశాక అభి అయితే సరే కన్నతల్లి నువ్వు బాబీని లోపలికి తీసుకువెళ్ళి వచ్చాక నువ్వు కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కన్నతల్లి అయితే సరే సారు మీరు వెళ్ళండి, నేను వచ్చేస్తాను కదేటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాబీని లోపలికి తీసుకుని వెళ్ళాక అక్కడ ఉన్న బాబీ అయితే తన బ్యాగ్లో ఉన్న వాళ్ళ అమ్మ ఫోటోని తీసి కన్నతల్లికి చూపిస్తాడు. కన్నతల్లి ఇదిగో ఈమె మా అమ్మ అని చెప్పి అంటాడు. ఇక కన్నతల్లి ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీ అమ్మ అంటే ఎవరి ఫోటోనో చూపించేసి అభి సార్ అబద్ధం చెప్పేశారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ బాబీ ఇలా అంటూ ఉంటాడు. కన్నతల్లి మా అమ్మ నీకు ఎక్కడైనా కనిపిస్తే నాకు కొంచెం చెప్తావా? మా అమ్మ గురించి నువ్వు ఎంక్వైరీ చేస్తావా కన్నతల్లి, నా కోసం ప్లీజ్ కన్నతల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఎందుకు అంటే నేను మా అమ్మ దగ్గరకు వెళ్ళిపోతాను, నేను జాను దగ్గర ఉండను, నాకు అమ్మ కావాలి, మా అమ్మ ఎక్కడైనా కనిపిస్తే నాకు కొంచెం చెప్పు కన్నతల్లి అని చెప్పి బాబీ అంటాడు. దాంతో కన్నతల్లి అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. కన్నతల్లిని పక్కనే ఉండి నీకేమీ చేయలేకపోతున్నాను బాబీ అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం చెప్పు కన్నతల్లి, నా అమ్మని నువ్వు నెతుకుతావా అంటే నీకు సహాయపడతాను బాబు, ఖచ్చితంగా నెతుకుతానులే బాబీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు. కన్నతల్లి నువ్వు చాలా మంచిదానివి కన్నతల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe.